ప్రభుత్వం అన్ని హంగులతో ప్రభుత్వ పాఠశాలల్లో అన్ని సౌకర్యాలు కల్పిస్తున్నారని విద్యార్థులు ఆదర్శ పాఠశాలలను వినియోగించుకోవాలని కాల్వ శ్రీరాంపూర్ జెడ్పీటీసీ వంగల తిరుపతి రెడ్డి అన్నారు. పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండలం మాల్యాల మోడల్ స్కూల్ను జెడ్పీటీసీ వంగల తిరుపతి రెడ్డి సందర్శించారు. మధ్యాహ్న భోజన పథకాన్ని, బాలికల వసతి గృహాన్ని పరిశీలించి పలు సూచనలు చేశారు. మధ్యాహ్న భోజన పథకంలో కర్రీస్ బాగా ఉండటం లేదని, కోడిగుడ్లు పెట్టడం లేదని విద్యార్థులు జెడ్పీటీసీ దృష్టికి తీసుకురాగా విద్యార్థులకు నాణ్యమైన భోజనాన్ని అందించాలని ప్రిన్సిపాల్ శ్రీనివాస్కు సూచించారు. ఈ సందర్భంగా జెడ్పీటీసీ వంగల తిరుపతి రెడ్డి మాట్లాడుతూ నిరుపేద విద్యార్థులకు నాణ్యమైన విద్య అందించడానికి ప్రభుత్వం అన్ని హంగులతో ఏర్పాటు చేసి అన్ని సౌకర్యాలు కల్పిస్తుందని, విద్యార్థులకు పుస్తకాలు, మధ్యాహ్న భోజన పథకం, దుస్తులు అందించడంతో పాటు అనుభవజ్ఞులైన ఉపాధ్యాయులతో విద్య అందించడం జరుగుతుందన్నారు. మధ్యాహ్న భోజనం సరిగా ఉండడం లేదని తమ దృష్టికొచ్చిందని, విద్యార్థులకు మెనూ ప్రకారం గుడ్లు అందించడం లేదని వెంటనే సంబంధిత అధికారులు స్పందించి విద్యార్థులకు నాణ్యమైన భోజనంతో పాటు కోడిగుడ్లు అందించాలని వారు కోరారు.
హాస్టల్లో దాదాపు గతంలో ఇది వంద మందికి ఉండవలసిన స్ట్రెంత్ ఉండవలసిన హాస్టల్ మరి దాదాపు ఎయిటీకి పైనే రికార్డ్ అయింది అంటా ఉన్నారు. కాకపోతే ఒక ముప్పై నలభై మంది ఇప్పటికే జాయిన్ కావడం జరిగింది. మరి గ్రామాలలో కావచ్చు, చుట్టుపక్కల గ్రామాలలో కావచ్చు, మోడల్ స్కూల్లో కంపల్సరీ మంచి విద్య అందిస్తూ ఉన్నాం కనుక ఈ మోడల్ స్కూల్లో జాయిన్ అయ్యి ఫస్ట్ ఇయర్ నుంచి వెళ్ళి సెకండ్ ఇయర్ దాకా కూడా ఇలా విద్యాబోధన ఉంటుంది కనుక, విత్ హాస్టల్తోనే ఉంటుంది కనుక మరి ప్రతి గ్రామంలో ఏ గ్రామంలో ఉన్నా కానీ వాళ్ళు వచ్చి జాయిన్ కావాల్సిందని కోరుకుంటూ, అదేవిధంగా మరి ఏదైతే ఆరు వందల స్ట్రెంత్ ఉండవలసిన మోడల్ స్కూల్లో నూట ముప్పై నుంచి నూట యాభైకే మరి స్ట్రెంత్ ఉన్నది. మరి విద్యాబోధనలో ప్రైవేటు పాఠశాలల కన్నా ధీటుగా మరి ప్రభుత్వాలు మరి చేస్తున్నప్పటికీ ఇంకా కూడా ప్రైవేటు విద్య దిక్కే మొగ్గు చూపుతూ ఉన్నారు.
పిఎం సార్.
మరి ఏదున్నా.
సిక్స్త్ నుండి టెన్త్ వరకు మనకు వచ్చేసిన అడ్మిషన్స్ అన్నీ టోటల్గా స్ట్రెంగ్త్ వన్ థర్టీ ఎయిట్ ఉన్నాయి sir. Mid day meals eggs అనేటివి వాళ్ళకు పడతలేదని, వస్తలేవని ఆ మిడ్ డే మీల్స్ వాళ్ళని అడిగాము మేము. వాళ్ళు అదే చెప్తున్నారు, వేరే స్కూల్లో కూడా పెడతలేరు కదా సార్, మాకు పడతలేదు, అక్కడ నుండి కూడా మాకు డబ్బులు ఏమి రావట్లేదు అని అంటున్నారు. ఇవాళ జెడ్పీటీసీ గారు విజిట్ చేశారు. చేసినప్పుడు అదే ముచ్చట వాళ్ళు చెప్తున్నారు. సో ఇది మాకు కొంచెం ప్రాబ్లం అవుతుంది పిల్లలకు కూడా.